ఇదంతా పరమాత్మ తన అనుగ్రహం చేత ఇలా జరగాలని అనుకున్నాడు తప్ప, అందుకని నామమాత్రంగా వాళ్లను హే యాదవులారా యాదవులారా అని దూరం నుంచి అంటున్నాడు. కానీ అది మాత్రము ఆపడానికి వారు ఏమాత్రమైన వారి ప్రయత్నము చేయడం లేదు. ఇది తనకు ఇష్టం కాబట్టే ఆ విధంగా జరుగుతూ ఉన్నది. ఆ విధంగా ఒకరినొకరు చంపుకున్నారు. యాదవ కులస్తులందరూ చనిపోయారు. బలరాముడు కూడా ఉత్తర దిక్కుగా ముఖము పెట్టి సముద్ర తీరమున నారాయణ స్మరణ చేత నిజధామము చేరే. బలరాముడు ఆదిశేషుడై వాడు కూడా సముద్రపు ఒడ్డున నిలబడి అద్భుతంగా పరమాత్మ వైకుంఠానికి ఆ ఆదిశేషుడి రూపంలో చేరుకున్నాడట. యాదవులందరూ మరణించారని తెలుసుకున్నాడు కృష్ణ పరమాత్మ. తెలుసుకొని ఆ యొక్క ఆ యొక్క కృష్ణ పరమాత్మ రావి చెట్టు కింద ఎడమకాలి తొడ మీద కుడికాలు పాదమును పెట్టి ఇలా ఊపుతూ ఊపుతూ కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఉంటే ఆ ప్రాంతమంతా మంగళకరమైనటువంటి ధ్వనుల చేత నిండిపోయిందట. పరమాత్మ ఆ చెట్టు కింద కూర్చొని యాదవ కులనాశనం జరిగినందుకు బాధ లేక తాను ముసిముసిగా నవ్వుతూ పరమాత్మ పాదమును ఇలా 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 ఆడిస్తూ కూర్చున్నాడట. ఆ సమయంలో పరమాత్మ రూపము ఏ విధంగా ఉందో ఇప్పుడు మనకు భాగవతం చెబుతూ ఉన్నది. చూడండి, ప్రతిసారి ఈ ఘట్టం చెప్పాలంటే మనసంతా బరువెక్కిపోతుంది. ఇన్ని రోజులు ఎవరి గురించి అయితే మనం చెప్పుకున్నామో ఆ పరమాత్మ ఇప్పుడు నిజధామానికి మనందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడన్న మాట ఎంత బరువుతో కూడుకున్నటువంటిది. కానీ పరమాత్మ మనకేం తెలియజేస్తున్నాడో తెలుసా? హే భగవద్భక్తులారా, మీరంతా నా స్వరూపమును. ఇప్పుడు పరమాత్మ తను ఈ లోకాన్ని విడిచిపెట్టే సమయంలో ఏ రూపంతో మనకైతే దర్శనమిస్తున్నాడో ఆ రూపాన్ని పర్మనెంట్ గా మనసులో ముద్రించుకోమని చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆ రూపము కృష్ణుడు అంటే కళ్ళు మూసుకుంటే చాలు. ఇప్పుడు ఏ రూపమైతే మనం వింటున్నామో ఆ రూపము ఠకీ మరి మనకు గుర్తు రావాలి. అలా మనసులో గుర్తొస్తే వాడు మనల్ని ఎందుకు విడిచి వెళ్ళినట్టు? ఇక్కడ ఉన్నాడు కదా పరమాత్మ. ఇక్కడ ఉంటే భౌతికంగా మన కళ్ళ ముందు కనిపించకపోయినా వాడు మన హృదయం అనేటువంటి గుడిలో పరమాత్మ సర్వకాల సర్వావస్థలై ఉండి మన అందరినీ కాపాడుతూ ఉంటాడు. అలా రావి చెట్టు కింద కూర్చున్నటువంటి పరమాత్మ చతుర్భుజములతోను ప్రకాశముతోను పీతాంబరధారి అయి పచ్చని పట్టు వస్త్రము చేత శ్రీవత్సమన్న వత్స చేత, పెదవుల మీద చిరునవ్వు చేత, నెమలి పింఛము కలిగిన కిరీటము చేత, మెడయందు వనమాల చేత, కౌస్తుభమణి చేత. ఆ పరమాత్మ ఇలా దివ్యమైనటువంటి ఆభరణాలన్నీ వేసుకొని కుడి తొడ మీద, ఎడమ తొడ మీద కుడి కాలు యొక్క పాదాన్ని పెట్టి ఇలా ఆడిస్తూ ఆడిస్తూ ఉన్నట్ట. అలా ఆడిస్తూ ఉంటే పరీక్షిత్ మహారాజా, యాదవ కులానికి సాంబుని యొక్క గర్భంలో ఏదైతే ముసలం పుట్టిందో ఆ ముసలమే అందరి చావుకు కారణమవుతుందని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు కృష్ణుని యొక్క నిర్యాణమునకు కూడా అదే కారణమైంది. కృష్ణుడు కూడా వెళ్ళిపోవడానికి ఆ ముసలమే కారణమైందయ్యా. ఎలాగంటావో తెలుసా? ఎప్పుడైతే కృష్ణ పరమాత్మ అలా కాలాడిస్తూ కూర్చొని ఉన్నాడో, జరా అన్న వ్యాధుడు వచ్చే, జరా అన్నటువంటి వేటగాడు అక్కడికి వచ్చాడు. అక్కడికి వచ్చి చెట్ల మధ్యలో నుంచి ఇలా తొంగి చూస్తే కృష్ణుడి పాదము ఇలా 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 ఊపుతూ ఉంటే చెట్ల మధ్యలో ఏదో జింక పిల్ల ఇలా ఇలా అంటున్నదా అన్నట్టుగా వాడికి భావన కలిగిందట. కలిగి అటు ఇటు చూశాడు. మరి దాన్ని చంపాలి అంటే ఆ సముద్రపు ఒడ్డున ఏదైతే ఈ ముసలము ద్వారా అరగబడినటువంటి ములికి ఒకటి వాడికి దొరికిందట. ఆ ములికిని బాణానికి బాగా చెక్కి పెట్టుకున్నాడు. పెట్టుకొని చెట్ల మధ్యలో నుంచి ఒక్క విసురుడు విసిరాట బాణాన్ని. అది వెళ్ళి కృష్ణుని యొక్క బొటన వేలిని తాకిందట. తాను కొట్టినటువంటిది ఏ జీవియో చూద్దామని, ఆ జీవిని చూద్దామని జర అన్నటువంటి వ్యాధుడు అలా తిరిగి కృష్ణ పరమాత్మ ముందుకు వచ్చాట. రాగానే రెండు కళ్ళు పెద్దలు చేసుకొని, కృష్ణ, హా కృష్ణ, ఎంత తప్పు చేశాను రా కృష్ణ, నిన్న నేను బాణము చేత కొట్టింది, నిజంగా ఈ జన్మ వృథా, అసలు ఈ జీవము కలిగినందుకు నేను ఎంతో రోదిస్తున్నాను రా కృష్ణ, నిన్న నేను బాణముతో కొట్టింది అని వాడి తలను నేల బాదుకుంటూ ఉన్నాడట. అలా బాదుకుంటూ ఉంటే కృష్ణ పరమాత్మ వాడి రెండు భుజస్కంధములు పట్టుకొని పైకి లేపి, రే వ్యాధుడా, ఇది నీ సంకల్పము కాదు, నా సంకల్పము, ఇది నా సంకల్పమయ్యా. నాకు కర్మ పరమాత్మకు కూడా తప్పదని నిరూపించడానికే ఇలా జరిగింది. అలనాడు నీ నేను రామావతారమున చెట్టు చాటున కొడితి. నువ్వు ఆనాడు వాలిగా ఉన్నావు, రామావతారంలో నేను నిన్ను చెట్టు చాటు నుంచి కొట్టాను. అందుకనే భగవంతుడైనప్పటికీ కూడా నాకు ఆ కర్మ తప్పలేదు కాబట్టి ఇప్పుడు నువ్వు నన్ను చెట్టు చాటు నుంచి కొట్టావయ్యా, ఇదే కర్మనయ్యా అన్నట్ట. అందుకనే చూడండి, ఈ లోకంలో మనిషి ఎంత తప్పించుకోవాలని చూసినా కర్మలు మాత్రం మనని విడిచిపెట్టవు. కర్మలు ఎలా విడిచిపెట్టవో తెలుసా? 1000 ఆవులు 1000 దూడలు ఒక చోట ఉన్నాయనుకోండి, 1000 దూడల కట్లు ఒకేసారి విప్పితే ఏ దూడ తన తల్లిని వెతుక్కుంటూ దాని దగ్గరికే వెళుతుంది. అలా నీవు చేసినటువంటి కర్మలు నువ్వు ఎన్ని జన్మలెత్తినా నిన్ను వెతుక్కుంటూనే వస్తాయి. ఆ కర్మలన్నీ అనుభవించేదాకా జన్మలను ఎత్తుతూనే ఉండాలి, ఎత్తుతూనే ఉండాలి. ఏ కుక్కగానో, ఏ నక్కగానో, ఏ పిల్లిగానో భగవంతుడి వైపుకు, మోక్షం వైపుకు వెళ్ళే అవకాశం లేదు. ఇదిగో మానవ జన్మ ఎత్తాము అంటే అనేక జన్మల కర్మలన్నీ వెళ్ళిపోయి ఇప్పుడు మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మలో కూడా పాప కర్మలు చేశావా, మళ్ళీ ఏ పాము మింగి మళ్ళీ తేలుగానో కుక్కగానో నక్కగానో మళ్ళీ పుడతావు. 99వ డబ్బాలో పరమాత్మ పుణ్యము చేత చేర్చాడు. ఒకే ఒక్క పాచిక, భగవన్నామం అన్న పాచిక పట్టుకున్నావా వైకుంఠానికి చేరే అమృత గడియయే ఈ మానవ దేహం. దీన్ని విడిచిపెట్టి కర్మలను బాగా ఆచరిస్తూ ఈ కర్మల వల్ల, నేను చేసే పని వల్ల నాకు సుఖం వస్తుంది అనుకుంటూ ఉన్నారు మానవులంతా. నిజంగా కర్మ ఎంత బలీయమైందో తెలుసా? ఒకసారి నారదుడు అలా ఒక శ్మశానం పక్క నుండి వెళుతూ ఉన్నాడు. వెళుతూ ఉంటే పూర్తిగా కాలిపోయిన ఒక శవాన్ని చూశాడు. దాని కపాలము ఇంకా అలాగే ఉన్నది. ఆ కపాలం మీద బ్రహ్మదేవుడు రాసినటువంటి రాతలు నారదుడికి కనిపించాయి. ఆ కపాలం మీద ఏం రాసింది? కించిత్ భోగం అని రాసింది. నారదుడు ఒక్క నిమిషం ఆగి, వీడి శరీరం అంతా కాలిపోయి ఉన్నది, ఇంకేం భోగం అనుభవిస్తాడు వీడు? బ్రహ్మదేవుడు మరి రాత రాశాడంటే అది అబద్ధమేం కాదు. కాలిపోతున్నటువంటి ఆ కపాలం తీసుకొని ఈ విషయం బ్రహ్మదేవుడిని అడగాలని బ్రహ్మలోకానికి వెళ్ళాడు. పుర్రె పట్టుకొని వెళ్ళి, అయ్యా బ్రహ్మదేవ, ఈ వీడి శరీరం కాలిపోయింది, ఈ పుర్రె మిగిలింది, అయినా నువ్వు రాసిన రాత అట్లాగే ఉన్నది, కించిత్ భోగమని ఉన్నది.
ఏమి కారణం అని అడిగారు. ఇంకేం కారణమయ్యా, వాడి కట్టెగాలిన తర్వాత కూడా బ్రహ్మలోకానికి వచ్చాడు కదా, అదే భోగము అన్నాడు. మనిషి అనుభవించదలిస్తే మరణము తర్వాత కూడా అనుభవిస్తాడండి. మనం అనుకుంటాం నేను ఉండగా అనుభవిస్తానా, నేను పోయి. భగవంతుడు విడిచిపెట్టడు. కర్మలు మనల్ని ఎన్నటికీ విడిచిపెట్టవు. మంచి కర్మ చేస్తే మంచి నీ వెంట వస్తుంది. చెడ్డ కర్మ చేసావా ఆ చెడ్డ కర్మలన్నీ నీ వెంట వస్తాయి. యమధర్మరాజు ప్రతి మనిషి చుట్టూ కొన్ని కోట్ల మంది శ్రవణులు అన్న దేవతలని ఉంచాడట. వాళ్ళు ఎవరో తెలుసా? మన అందరికీ వాచ్మెన్ లాంటి వారు. నువ్వు మనసులో మంచి అనుకున్నావు అని ఒకరి మంచి కోరేమనుకో, ఈ శ్రవణులు వెంటనే చిత్రగుప్తుడి దగ్గర, చిత్రగుప్త చిత్రగుప్త, మా సూరన్న గారు 10 మంది మంచి కోరారు, ఇదిగో ఈ తెల్ల కాగితంలో ఆయనకు పుణ్యాన్ని రాసే. చెడు కోరారనుకో, చిత్రగుప్త చిత్రగుప్త చెడు కోరారు, ఇదిగో ఈ నల్ల కాగితంలో రాయి. ఇప్పుడు మనమే నిర్ణయించుకోవాలి, మనం జమ చేసుకునేది తెల్ల కాగితాలా నల్ల కాగితాలా. అక్కడికి పోయినాక ఈ రెండు బుక్కుల్ని తక్కెళ్ళలో వేస్తారు. ఏ బుక్ వంగుతుందో ఆ శిక్షలు తప్పవు. నల్ల కాగితాలు ఎక్కువగా ఉన్నాయనుకో నరకము తథ్యము. అందుకని పెద్దలు మనకి ఏం చెప్పారండి?